చలో, ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయినే కాబట్టి ఒకసారి నిజంగా ఇట్లాంటి విషయాలు అలా అడిగి తెలుసుకుందాం.
ఓకే,
ఆయన అంటాడొచ్చు, మరి
ఆయనకు తెలియదు 80,000 పుస్తకాలు చదివిండు రాజకీయం. సరే, 80,000 పుస్తకాలు చదివినా చదవలేదు, కానీ
ఆయన అంటాడొచ్చు, ఈయన పేరు ఉండే జస్టిస్
నరసింహారెడ్డి
నరసింహారెడ్డిని అంటాడొచ్చు, నీ బుక్ కూడా రాస్తా అంటాడొచ్చు. నరసింహారెడ్డి నీ కోసం బుక్కే రాస్తా నేను అంటాడొచ్చు.
ఇలాంటి విషయాల
నువ్వు ఏడ పుట్టినావు, ఏడ పెరిగినావు, ఏడ పోయినావు, ఏం చేస్తున్నావు, ఏంది అన్ని రాస్తా అంటాడొచ్చు.
రాజకీయ చైతన్యం మాత్రం ఉంది, చతురత ఉంది, కేసీఆర్ చతురత ఉంది
కేసీఆర్ దగ్గర ఉంటుంది. ఏ ఆయన ఎన్టీ రామారావు దగ్గర ఉండి ఎమ్మెల్యే ఉండి అన్ని చేసినాడు.
మామూలుగా. కానీ అవును,
కరెక్టా? ఇక ఆదాబ్ హైదరాబాద్ పోదాం ఒక్కసారి.
అన్న ఎట్లా చూస్తుంది చూడు.
అట్లా చేసిర్రు ఫోటోని, జరా ఫోటోని అట్లా చేసిర్రు.
అవును, బిగ్
పాలన ఆజ్కి బాత్. ఏది రాజకీయం? ప్రజలను బానిసలుగా చేసి అప్పులలో తోసి ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఉన్నదంతా దోచి యువతను మందుకు బానిసలుగా చేసి పేపర్ లీకులు చేసి వాళ్ళ జీవితాలను బొంగరం చేసి ఆడుకున్నారు కదరా. 3 తరాల యువతను కోలుకోలేని దెబ్బతీశారు. వాళ్ళ బ్రతుకులు ఏంటో తెలియకుండా చేశారు. రైతులకు రుణమాఫీ అంటివి, 3 ఎకరాలు అంటివి, ఉచిత ఎరువులు అంటివి, చివరకు ఇయ్యకుండా తప్పించుకుంటివి. అందుకే ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పిర్రే. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వమైన కేసీఆర్కి వత్తాసు పలికిన అధికారులను తీసేసి నికార్సైన ఉన్నత అనుభవ అధికారులను పెట్టి యువతను రైతులను ఆదుకోని వాళ్లకు పెద్ద దిక్కు కావాలని కోరుకుంటున్నా. వికారాబాద్ శేఖర్ అన్న రాశి. ఓకే, మంచిగా రాసినామన్నా.
మంచిగా మనోడు రాసిన ఇదే, మనోడు రాసిన ఇదే.
ఈ ఇదే అదే కావాలి. మంగళవారం ఇయ్యాలనేగా. పాలనపై పట్టు బిగిస్తున్న రేవంత్, మొన్న ఐఏఎస్ నిన్న ఐపీఎస్ల బదిలీలు, తెలంగాణలో ప్రజాపాలన స్టార్ట్. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన వేళ రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి. 20 మంది కలెక్టర్లు, 28 మంది ఎస్పీలను మార్చిన ప్రభుత్వం, కొత్త వారికి ప్రాధాన్యత ఇస్తున్న కాంగ్రెస్ సర్కార్. 10 మంది సీనియర్ ఐఏఎస్లకు, 6 ఐపీఎస్లకు పోస్టింగులు ఇవ్వని వైనం. గత ప్రభుత్వ హయాంలో పలువురు ఉన్నతాధికారులపై ఆరోపణలు, కలెక్టర్లుగా యంగ్ స్టార్స్కు అవకాశం ఇచ్చిన సీఎం రేవంత్ మంచి పని చేశారు.
రేవంత్ రెడ్డి.
అయితే ఐపీఎస్లలో సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులలో నా మిత్రుడు కూడా ఐపీఎస్ అయ్యిండు. పేరు ఇప్పుడే చెప్ప. నా మిత్రుడు ఇప్పుడు ఐపీఎస్గా కరీంనగర్లో ఉన్నాడు. వస్తాడు వచ్చిగా, వచ్చినప్పుడు కల్పిస్తా, మా మిత్రునితోనే ఇంటర్వ్యూ కూడా చేస్తా.
ఓకే,
మా మిత్రుడు ఐపీఎస్ అయ్యిండంటే హ్యాపీగా ఫీల్ అయినా, చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
గర్వకారణం మనకు.
ఎట్లుంటానా?
ఓ బాగుంది, మామూలు కాదు.